santoshammaకి చేపల పులుసు కావాలన్నది కాబట్టి రావాల్సి వచ్చింది. ఏం చేస్తున్నా?
ఇల్లు కడుగుతున్నానండి. ఇప్పుడే మొదలెట్టాను, చేసేసాను.
భోజనం చేస్తావా? మరి చేపల పులుసు నాకు తీసుకురా శనివారం అన్నా.
మరి శనివారం తీసుకురమ్మంటే మీరు నేను ఇప్పుడు దాకా ఉండలేనండి.
నేను ఇందాక వచ్చాను, నువ్వు లేవంట.
అండి
నువ్వు లేవు అని నేను వెళ్ళిపోయాను.
మీరు అలాగే అంటారు
వెళ్ళిపోయానమ్మా వచ్చి
అండి. అన్నం తిని ఇప్పుడు అన్నం తిని కడుగుతున్నానండి.
పక్కావిడిని కూడా అడిగాను. మరి చెప్పినప్పుడు వస్తాను కదా నేను.
మరి వస్తే తిన్నా అండి, తింటాను కదా,
ఇదిగో
తింటాను కదా అండి. అయ్యా కొడుకా,
ప్లేట్ తీసుకురా. నా ప్లేట్ ఎక్కడుంది?
ఇంక ఇప్పుడు తిన్నాను చేతులతోటి వండీలండి సరపరిచి కడుగుతున్నాను.
మరి వేడి వేడిగా ఉందమ్మా.
ఇప్పుడు మొదలెట్టాను, కడిగేస్తున్నాను. ఉండియండి.
మరి వేడి చల్లారిపోద్ది.
చల్లారిపోతే చల్లారిపోయింది తినేదండి.
సరే అయితే
చల్లారిపోయిన పువ్వు తినేదా నేను?
తింటావు.
మీరు ఏడేడిగా తింటారు,
నేను చల్లారిపోయిందే తింటాను, వేడి వేడిగా ఏం తిన్నాను.
కడుక్కుంటున్నాను ఇప్పుడు.
సరే అయితే వెళ్ళిపోతున్నాను అయితే నేను.
మరి వెళ్ళండి. అట్టలు తేలేదండి, అట్టపెట్లు.
ఏంటి అట్టపెట్లా? అది చీరలకు ఇచ్చావు అట్టపెట్లు అయ్యి
మరి గుంటలు ఏం పట్టుకోనండి?
పంపిస్తాను సాయంత్రం. ఏ
ఏమో మీ దయ. మరి ఏమీ లేదు, గుంటలు పట్టుకోను.
సాయంత్రం పంపిస్తాను, సాయంత్రం పంపిస్తాను,
అలాగేనండి, మనం చెప్పాను కదండి.
సాయంత్రం పంపిస్తాను. మర్చిపోయాను నేను.
ఇప్పుడు మరి చప్పుడు చేసుకుపోతే పండుగ ఏందేనండి?
ఎవరి పండుగ?
మన పండుగ కాదు, దేవుడి కన్నా మనం శుభ్రం చేసుకోవాలి కదా.
మనది కాదు. సరే చేసుకో అయితే.
శుభ్రం చేసుకోకపోతే ఎలాగా? మీరు ఆటోలు ఇంట్లోకి వస్తారు, ఏమో వాసన వస్తూ ఉంటుంది.
ఏం రాదు, వచ్చినా పర్లేదు. సరే అయితే వెళ్తున్నాను అయితే.
ఏంటండి బాబు?
బాయ్ చెప్పు.
ఇగో వండ చూడండి, ఇదిగోండి చావన్నాడు ఒక కుర్రోడు మేక దిగ్గొచ్చాడండి.
ఏమైంది?
మేక దిగ్గొచ్చాడండి. ఈ తలుపు కూడా ఎలా తీయండి.
అమ్మ బాబాయ్,
మేక దిగ్గొచ్చాడండి. మేక దిగ్గొచ్చి ఆ మేకు ఇలాగ వంగుటేసాడండి సావాతాడు.
ఇంత లావు మీకు వేసుకుంటే మరి వంగిపోదా?
నావలేదండి, సనుడే. ఆ నావలు నేను గుచ్చాను ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయాలి?
మరి దానికి ఏం చెయ్యాలండి?
మరి ఓడు కొట్టేశాడు.
ఎంత బంగారం దాచా లోపల,
అదే పట్టుకెళ్ళాడు
మరి ఇంకెందుకు తాళాలు మనకి?
మరి. అందుకే మానేశాను, 10 రోజులు వచ్చింది మానేశాను.
సరే, ఎవరో పంపుతాను.
ఎలాగండి మరి?
ఏంటి బాగానే ఉంది కదా, ఇంకెంతకంటే ఏంటి? ఇదంతా మార్చాలి మళ్ళీని.
అదంతా వద్దండి.
డబ్బులు ఇందులో గదిలో పెడుతున్నావా ఏంటి?
ఇదిగో ఈ ధ్యాన మొక్క మార్చాలా?
అవును.
ఎలాగో మేకు దిగ్గొట్టుకున్నాను అనుకొని ఈ గడి ఇలా దూర్చి తల వేస్తున్నానండి. ఈ మేకు ఇలా ఉండి ఈ మేకు ఇలా వంగోటేసుకున్నాడు. ఇది వచ్చేసి ఇలాగ, ఈ గడి వచ్చేసి ఇలాగా, ఈ గడి వచ్చేసింది, కప్ప అలాగే ఉంది. ఇది ఎక్కడ ఇచ్చేసాడు, నరికాడు.
ఎవరు దొంగడే?
ఏమండి ఓడు అని చెప్పను.
నీ ఇంట్లో దొంగలు పడుతున్నారంటే ఆడికి పెద్ద ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఆడికి ఇవ్వాలి అలాంటి ఆస్కార్ అవార్డులు.
బోల్ జనం ఉంటారు ఇక్కడ. ఆ జనాన్ని అడిగితే ఆ జనాన్ని అడిగితే
నీ ఇది రెండోసారా దొంగలు పడ్డం అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? నీకు అలా పోయేవాళ్ళు ఇలా పోయేవాళ్ళు వచ్చి బాగా డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఇంట్లో బాగా దాసేసుకుంటున్నావు అనుకుంటున్నారు.
ఎక్కడ వాళ్ళ కాడ ఇక్కడ ఏం పడలేదని నడువు కూడా చలుపు కూకోలేను, నడుము చలుపు కూకోలే వల్ల ముసలి కూకున్నట్టు కూకోలేను.
మరి అలా అనుకుంటున్నారు జనాలు. చనిపోయిందంట కదా ఆవిడ.
వెళ్ళిపోయిందిలేండి. ఆవిడ కూకున్నట్టు పొద్దున్న కూకుంటుంది, పొద్దు గొనక నెగుతుంది. నేను అలా కూకోలేను, నడుము చలుపు దుమ్ము నడు చలుపు చలుపు కూకోలేను.
మొన్న అర్ధరాత్రి నిన్ను ఇక్కడ దేబెట్టేసి వెళ్ళిపోతున్నప్పుడు ఆవిడ రోడ్డు మీదకి వచ్చేసి ఉండిపోయింది. నేను మళ్ళీ కారు ఆపి పక్కకి ఎట్టి వచ్చేసింది.
రోడ్డు మీదకి రాదే అండి.
ఆ బండి ఉంటుంది కదా తోపుడు బండి, దాంతోపాటు రోడ్డు మీదకి వచ్చేసింది అర్ధరాత్రి 3 గంటలకి.
కూతురుంది. అప్పుడు వచ్చేసిందా?
అప్పుడు నేను మళ్ళీ ఆ బండి పైకి ఎత్తుకుని పక్కన పెట్టి వెళ్ళిపోయాను. ఆవిడకి ఏ బ్రెడ్ అది ఇచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాను. కానీ పడుకోబెడతా, ఇక్కడ పడుకోబెడతానమ్మా, అక్కడ అరుగు ఉంది కదా, అరుగులో పడుకొని అంటుంది ఆవిడ. రోడ్డు మీదకి వచ్చేసింది. ఏ లారీ అన్నా కొట్టేస్తే ఏమైపోద్ది?
కోసేదండి అలా కొడగా పక్కన చెప్తారండి.
చనిపోయిందంట కదా ఆవిడ.
చనిపోయిందిలేండి. నాకు ఈ నైతేనా, నాకు ఈ చనిపోయినండి. ఏటో మరి దొంగోడు ఏం పట్టిపోదామని ఆడు ఏ పట్టుకెళ్ళాడు సావన్నాడు. పొగిలే మా ఫ్లాటే ఏం పట్టుకెళ్ళారు, ఏమున్నా ఇందులోని?
డబ్బులు పట్టుకెళ్ళడా?
నేను ఇచ్చినవి మొన్న ఇచ్చినవి ఎక్కడ దాచుకున్నా?
ఇంట్లోనే.
సరే, ఎవరికైనా ఇచ్చి దాచుకో. సరే అయితే అది తింటావా?
ఏటకెళ్ళాడు?
నేను ఉండక్కర్లేదు అయితే.
ఉండక్కర్లేదమ్మా, చేతులతో ఏం తిన్నాం, చెయ్యిలు కడుక్కొని సరిపోదు కలిపేసాను.
సరే సరే.
కలిపేసి
నేను నీళ్ళేసి కడిగేస్తాను ఉండు ఒక నిమిషం, లేకపోతే నువ్వు అంతసేపు కడుక్కోలేవు.
వద్దు బాబాయ్, వద్దు, నువ్వు కడగొద్దు, నువ్వు కడగొద్దు బాబాయ్, నువ్వు వద్దు, నువ్వు కడగొద్దు, నేను కడుక్కుంటాను.
నేను కడిగేస్తానమ్మా.
అయ్యో నీళ్ళు గట్ట అన్నీ కూకుడు అలా కడుక్కుంటున్నాను పేటేసుకొని.
అదంతా ఎలా కడుగుతావా గదంతానే? నేను నీళ్ళేస్తాను పో, నువ్వు కడిగే.
మీరు వద్దు, మీరు కడగొద్దు, మీరు చెయ్యొద్దు, మీరు వెయ్యొద్దు. ఆ బాబు ఉన్నాడా?
ఉన్నాడు, మీ ఇద్దరం కడగమే పని.
మీరు ఇద్దరు కడగొద్దు, కానీ నాకు ఇక బకెట్ నీళ్ళే తేవాలి ఆ అబ్బాయి.
ఎక్కడి నుంచి?
ఇక ఇక్కడ ఉంది బోరు, బోరు ఇలా రా, నీళ్ళు తేవాలి.
సరే ఉండి పిలుస్తానండి. జయా, కార్ కీస్ లోపల తెచ్చి కార్ లాక్ చేసి. ఎక్కడి నుంచి తీసుకురావాలి నీళ్ళు?
ఇదిగో
రే ఆ పక్కన నీళ్ళు ఉంటాయంట, కొంచెం తెచ్చేయమ్మా బకెట్తో.
బోరు ఉంది పక్కన, బోరు ఉందయ్యా.
ఎక్కడా బోరు?
ఇదిగో ఇలాంటి బాగున్నాయి కొట్టద్దు, ఇలా తిప్పితే చాలు చేయాలి.
బోరు కొట్టాలా? ఆడు చచ్చిపోయేలా ఉన్నాడు ఇప్పటికే.
ఇదిగో అమ్మ ఇంకోటి ఉంది, ఈ రెండు తెచ్చే బాబు కొడుక ఉండి ఇస్తానుండి.
ఒరే ఈరోజు నా దీవెన అంతా నువ్వు కొట్టేశారా? ఇంకోటిది, ఇంకొకటి ఎక్కడ ఉంది
ఇదిగో
చూడు, ఈ గదిలో గత్తి
ఇయ్యమ్మా
బకెట్ ఉందా?
చేస్తానమ్మా. ఇగో చోరు ఉన్నాయి బకెట్లు ఇయ్యమ్మా. ఆ కట్టం తీసే, ఇగో ఇగో ఇక్కడ కొడుక, ఆ కట్టం తీసే పళ్ళు.
ఇది
నా కొడుకు చక్కబెట్టేస్తున్నాడు,
ఓ అమ్మ, కత్తి అట్టుకుని తిరుగుతున్నాడు బాబు, కత్తితో ఎవరిని సత్తావు?
నా కొడుకు చక్కబెట్టేస్తున్నాడు చేసుకున్నారు.
ఇదిగో ఇదేనా?
అదేనయ్యా, రెండే చాలు బాబు కొడుకాయ్.
ఆ రెండో అంటే నీళ్ళు పడేసి తెచ్చి ఆ గరిటెలో ఇచ్చి, ఆ గరిటెలో ఇచ్చి
కొడుకా రెండే చాలు ఇంకా
పక్కన పెట్టి హెరాబారు.
కొడుకాయలు ఇంట్లో పోసే
ఆ నీళ్ళంటే అందులో వేసారు.
అంటే చేసామ్మా, రెండే చాలు ఇంకోటి కొడుకాయ్. నేను మీ చేత తెప్పించుకుంటున్నాను నేను.
దేవుడు పంపించాడు మరి దీనికోసమే. వెళ్ళొచ్చారు బే వచ్చాయి.
అదండి బాబు, ఇలా గోడ తిప్పు చేయాలంటే
సరే నువ్వు కూర్చో. ఇదిగో ఎక్కడా ఈ బాత్రూంలోనా?
కాదమ్మా అవతల రోడ్డు.
ఒరే పక్కింట్లో రంట్రా, పక్కింట్లో పక్కింట్లో.
కాదు, ఈ లోపు కొంచెం అన్నం తినేచ్చు కదా, చల్లారిపోద్దమ్మా.
చాలా అయ్యా
అయితే పంచే. ఇప్పుడు మా అమ్మగారు అది మరి పులుసు వండిందా లేకపోతే మరి అది చిన్న
ఉండి పులుసు ఉండి ఏదంటే ఉండి, నేను చల్లగా ఉన్నా తింటా.
ముక్క తిను నా సంతృప్తి కోసం.
మరి నేను ఏం చేయను, ముందు అది కడిగాను.
నేను కడిగిచ్చేస్తాను అంటున్నాను కదా, నువ్వే కడుక్కుంటావా?
ఇదిగో నువ్వు కడగొద్దు, నువ్వు చెయ్యొద్దు, నువ్వు చెయ్యొద్దు నువ్వు కుడికాయ. నాకు ఆ చాలు, ఆ నీళ్ళు తెచ్చి పెడితే చాలు.
ఇదిగో చూడు చూడు చూడు, వాసన చూడు.
వాసన మసాలా పెట్టి ఉండింది హోటల్లో భోజనం.
హోటల్లో భోజనం కాదు, నేను వండించాను ఇంట్లో. బాగుందా?
అయ్యా ఇంకో రెండు ముక్కలు వండలేకపోయావా?
ఏంటి 5 ముక్కలు తినేస్తావా?
ఈ సరిపోతాయా?
ఇంకా పంపించినా మరేమ?
వద్దాక మళ్ళీ ఇప్పుడు అయ్యా 2 రోజులు తింటే ఈ రాసిన అయ్యా.
అదే అంటున్నాను. ఇప్పుడు నువ్వు ఈరోజు దాసుకోకు తినే, నేను సాయంత్రం మళ్ళీ పంపించమంటే పంపుతాను.
నాకు ఇంకొద్దు, ఇప్పుడు వద్దు కొడికాయ.
సరే, ఈ కవర్లో ఇంకో బాక్స్ ఉంది, మూత పెట్టానా?
పెట్టేయమ్మా,
నేను వండింది కదా, అమ్మ పంపించింది.
మనం కాపాడమ్మా. అయ్యా నాకు చేపైనా ఎంతో ఇష్టం.
తాతయ్య గారు చేప పెట్టి పెంచారా నిన్ను?
ఆయన తినేవాడు కాదు, పొడిచేడేనమ్మ కుర్రోడే
తాతయ్య గుర్తొస్తుంటాడా?
గుర్తొస్తాడు.
దేవుడి రాజ్యానికి వెళ్ళిపోయాడా తాతయ్య?
వెళ్ళాడో లేదని తెలుసా అమ్మా?
బాప్తీసం పొందుకున్నారా? బాప్తీసం పొందుకున్నారేటి?
రామాంజనేయ, ఆంజనేయ నాగేశ్వరరావును.
రామాంజనేయుల పేరు. బాప్తీసం ఇద్దరు కలిసే పొందుకున్నారా?
అమ్మా అసలు ఎక్కడ పొందుకున్నాడు నాకు తెలదు. నేను ఇక్కడ కత్తిపూడిలోని డాక్టర్ గారు.
మీ ఇద్దరిది ప్రేమించి పెళ్లి చేసుకున్నారేటి?
నేనమ్మ వచ్చేసాను.
<laughs> లవ్ మ్యారేజ్గా వచ్చేసావా? ఏటి ఈయన లవ్ చేసా
ఏం మా మహారాజు లేదు, ఏమీ లేదు. నువ్వు నేను మాట్లాడినట్టు కలుసుకున్నావు అంతే, వచ్చేసాను.
వచ్చేసావు అంతే, ఆయనతో ఉండిపోయావు.
ఎన్నాళ్ళు అవలేదు, పట్టుకుర్రోడు, నిజమైన కుర్రోడు.
నీది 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 నిజమైన ప్రేమ.
చంటి పిల్లలు ఎలా చూసేవాడు అలా చూసేవాడు నన్ను.
నిన్నే
అలా పెంచాడమ్మా.
నీకు ఆయనలో ఏమి నచ్చి వచ్చేసావు? తాతయ్యలో ఏమి నచ్చి వచ్చేసావు?
ఏమి నచ్చింది దేవుడే నప్పించాడు,
నచ్చేలా చేశాడు.
చేశాడు. ఆ 4 రోజులు ఉండండి, ఇంకా అలాగని తీసిపోయాడు.
ఆ నీళ్ళు వచ్చేసినాయి అక్కడ పెట్ట.
అలాగుండి అమ్మాయి, ఇంకా అలాగుండి కొట్టు కొడుకాయి. మీ దైవాల తండ్రి నాయనా నాకు నీళ్ళు తెచ్చిపెట్టు.
ఇదిగో లవ్ స్టోరీ చెప్పు నాకు. నచ్చాడు, బాగా నచ్చాడా? బాగా చూసుకున్నాడా తాత?
నచ్చాడమ్మా, చూసుకున్నాడమ్మా.
చంటి పిల్లకి ఎలా చేసేవాడు శేఖరా చేసేవాడు.
ఈ మధ్యన చాలామంది లవ్ చేసుకుంటున్నారు, ప్రేమించుకుంటున్నారు, నచ్చకపోతే విడాకులు తీసేసుకుంటున్నారు.
లేదమ్మా, మాకు నచ్చింది తీసుకున్నాను. మేమిద్దరు ఒకటాయాము, ఓ మాట మేము నడిచాము. ఏమండి ఏమండి కోంట్లు కదా, ఏమండి ఏమండి అన్న మాటే కానీ రెండో మాట వచ్చింది కాదు.
ఆయన కోవంట్లా.
కోంట్లు నేను ఎలవాళ్ళమే. ఇద్దరికి నచ్చిన దేవుడు చూసాడు.
మనకి క్రైస్తవ్యంలో కులం లేదులే.
లేదమ్మా, ఏమీ లేదు.
అయితే నీది ప్రేమ పిల్లన్నమాట, లవ్ మ్యారేజ్. అమ్మ బాబోయ్.
అది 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 ఏం చేశారు అక్కడ ఈ ఊళ్ళోనే ఆ ఏయో గుళ్ళు కట్టారు ఆయన. ఆ గుళ్ళో పెళ్లి చెయ్యాలా గంగా, మీరిద్దరు అలా ఉండకూడదు కేరీజుగానా, ఇద్దరికి నేను
ఒప్పుకోదు అక్కడ
కట్టాలి, తాడు కట్టాలా.
కట్టుకున్నారు.
ఆ నా గుడిలోని ఆ బాబు ఆ అప్పారావు గారు ఎంత పుణ్యాత్ముడు తండ్రి, పుచ్చి కట్టాడు. అలా ఆవిడ కోకరెత్తి రాజమండ్రి
ఎన్ని సంవత్సరాలు మీ వివాహ జీవితం ఎన్ని సంవత్సరాలు బతికారు అలా కలిసి మీరిద్దరు పెళ్ళయ్యాక?
4 సంవత్సరాలు అంతే.
అంతే
పడుచు కుర్రోడు, బోర్డు చదువు చదివాడు.
కాదు, మీరిద్దరు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు కలిసి
4 సంవత్సరాలు ఉన్నామండి.
తర్వాత
ఇంకా తర్వాత ఆయన ఎక్కడున్నాడో నేను ఎక్కడున్నానో
మరి చనిపోయాడు కదా తాతయ్య.
మరి చెల్లిపోయాడు. ఇక్కడ రాగానే చెల్లిపోయాడు. ఇంక చెల్లిపోయిన తర్వాత దేవుడు ఇంక నన్ను ఎప్పుడైతే దేవుడు నన్ను రాజమండ్రిలో నేను ఒప్పుకున్నాను, ఇంక అప్పుడు బట్టి ఆయన ఎప్పుడైతే వెళ్ళిపోయాడో దేవుడి కాడికి. ఇంకా పెడుతున్నారు, నెగలేస్తున్నారు.
సరే అయితే వెళ్ళిపోనైతే.
వెళ్ళండి అమ్మ, వెళ్ళండి బాబు. అట్టు పెట్లు అడిగమ్మ చూడ, అయ్యో దుప్పట్లో
అట్టపెట్టెలు సాయంత్రం పంపిస్తాను. ఉన్నాయటే ఇంకా దుప్పట్లో
మొన్న తెచ్చి ఇచ్చారు.
పంచి పెడదాం మళ్ళీ తర్వాత.
మరి కోండి
ఎక్కువ అయిన తర్వాత పట్టుకెళ్ళి పంచి పెట్టేస్తాను.
4 చీరలు 5 దుప్పట్లు
ఇదిగో ఇది దూకర పడిపోద్ది అన్నం, అది పెట్టేసుకుని నేను పెట్టేస్తాను.
ఆ ఇంట్లో పెట్టేస్తాను. నువ్వే పెట్టేయమ్మా, వద్దు అలాగుండి
అయితే నీళ్ళు ఇక్కడ పెట్టేనా, పెట్టేమన్నా గదులు? సరే వెళ్తున్నాను అయితే.
ఆ ఇంట్లో పెట్టేయమ్మా.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు,
బాయ్ బాబు కొడుకాయ్, ఇద్దరికే కొడుకులకి ఇద్దరికే, నా కొడుకులు ఇద్దరును, నా కొడుకులు బాయ్ Bye bye.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.